ఇది చిరుధాన్యాలలో మనకి ఏంటంటే అధిక మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అనేటివి అధికంగా ఉంటాయి. అందులో మొదటిది మనం రాగులు తీసుకున్నట్టయితే రాగులలో మనకి అధిక కాల్షియం కాల్షియం శాతం అనేది అధికంగా ఉంటుంది. దీనికి మనం పండించుకోవడానికి ఎక్కువగా దీనికి నీళ్ళు అనేటివి అంత అవసరం అనేది ఉండదు. తక్కువ నీళ్ళు ఉన్న దగ్గర మనం రాగుల్ని పండించుకోవడం సులభంగా పండించుకోవచ్చు. దానికి మూడు వందల నుంచి వెయ్యి మిల్లీమీటర్ల నీటి శాతం అనేది మొక్క మొత్తం పండించడానికి అవసరం అవుతుంది. దీన్ని కూడా అంది ఇది వేసుకోవాలి అని అంటే ఒక రెండు మూడు సార్లు మనం దున్నుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకొని విత్తుకున్నట్టయితే మనం నర్సరీ లాగైనా చేసుకోవచ్చు రాగుల్ని, అలానే డైరెక్ట్ పొలంలో కూడా విత్తనాలు వేసుకొని మనం పండించుకోవచ్చు. తర్వాత చూసుకుంటే జొన్నలు, వీటిలో కూడా అధిక విటమిన్స్, ప్రోటీన్స్ అవి ఎక్కువగా ఉంటాయి. ఈ జొన్నలు కూడా జొన్నలు పండించడానికి కూడా సేమ్ రాగులు పండించినట్టే దీనికి ఆరు వందల మిల్లీమీటర్ల నీ నీటి అవసరం అనేది సరిపోతుంది. ఎక్కువ అధిక ఉష్ణోగ్రతలు ఉన్న దగ్గర ఇది పండించొద్దు. ఇరవై నుంచి ముప్పై ఉష్ణ డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉన్న దగ్గర మనం ఇది పండించుకోవచ్చు. కొర్రలు చూసుకుంటే కనుక తర్వాత ఈ కొర్రలు కూడా అదే విధంగా మనం సాగు చేసుకోవచ్చు. ఇవన్నీ చిరుధాన్యాలన్నీ ఒకే రకంగా మనము సాగు చేసుకుంటాం. ఇవి కూడా అంతే, మనకి దీనికి కూడా నీటి అవసరం అందాజుగా మనకి వీటికి ఎంత అవసరం ఉంటుందో ఆరు వందల ఎంఎం వరకు మొత్తం పంటకాలం మొత్తం ఆరు వందల ఎంఎం వరకు సరిపోతుంది. ఉష్ణోగ్రతలు కూడా అంతే ఇరవై నుంచి ముప్పై డిగ్రీలు ఉన్న దగ్గర మనం వీటిని పండించుకోవచ్చు. వీటికి ఈ అన్నిటికీ అవసరమైన నేలలు ఏంటంటే ఎర్ర నేలలు కానీ నల్లరేగడి నేలల్లో కానీ మనం వీటిని అధిక నిల్వ ఉండే నేలల్లో అయితే మనం పండించుకోలేము. ఎందుకంటే ఇవన్నీ నీటిని ఎక్కువగా ఉండే నేలలు ఇవి తట్టుకోలేవు అన్నమాట ఈ పంటలు. అట్లనే ఈ కొర్రలు, ఈ సజ్జలు కూడా మనకి ఆరోగ్యపరంగా చాలా మంచివి. వీటిని వీటిల్లో అధిక విటమిన్లు, ప్రోటీన్లు, మినరల్స్ ఉండడం వల్ల ఏంటి అని అంటే ఆరోగ్యానికి రోజు మనం ఆహారంలో వీటిని కలిపి తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం అనేది మనం పొందవచ్చు.